అప్పుడు అదే ఉజ్మ ఏంటి కొడుకు ఏంటి మన బైక్ తీయాలి రావాలనుకుంటే 50% అర్బన బాబాయ్ మామ రావుల పార్టీ పెట్టి దగ్గరికి పార్టీ 88 నుంచి 92 దాకా వచ్చింది మామి మధ్య జగన్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ చేసి పెట్టి ఏరా నిజంగా బాబాయ్ తండ్రి సామాన్లు మీరు సుమారుగా మా నాన్నగారు వయసుంది మీకు మేమేం కారులో అతను అపో సపో చేసుకుని మీరు సైకిల్ మీద రావడం అనేది వరంకాడ అప్పు చేసి నేను సైకిల్ అప్ చేసి కొనుక్కున్నా అసలు ఎలాంటి అభిమానాన్ని లేదా ఎలాంటి అభిమాని తెలుగుదేశం పార్టీలో ఉండటం పార్టీ చేసుకున్న ఇది బాబాయ్ లేకపోతే అప్పుడు రామారావు గారు చేసుకున్న పుణ్యం వాళ్ళే ఈ రోజు మీ అభిమానులు ఉన్నారని నమ్ముకున్నాం బాబే థ్యాంక్ యూ అండి మీ మధ్యలో ఏ అమ్మకు వచ్చినా ఓకేనా ఏ అమ్మకు వచ్చినా పోలీసులు ఓకేనా జాగ్రత్తగా థ్యాంక్ యూ బాబే